హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో krishnashtami స్పెషల్ వెన్నుండలు చూపిస్తున్నానండి. కృష్ణాష్టమి వస్తుంది కదా, కృష్ణునికి ఎంతో ఇష్టమైన ఈ వెన్నుండల్ని తప్పకుండా మీరు కూడా ఈ పండక్కి ట్రై చేయండి. కృష్ణాష్టమికనే కాదండి, పిల్లలకు స్కూల్కి స్నాక్స్ లాగా పెట్టడానికి కూడా ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 15 రోజులైనా నిల్వ ఉంటాయి, అస్సలు పాడవవు. క్రిస్పీగా పైన టేస్టీగా చాలా బాగుంటాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. పొడి బియ్యం పిండే అండి, తడి బియ్యం పిండి కాదు. పొడి బియ్యం పిండితోనే చూపిస్తున్నాను. నేను చూపించేది స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోవాలి. బటర్ మనకి ఎక్కడైనా దొరుకుతుంది కదండి షాప్లో, బటర్ అయినా వేసుకోండి. ఒకవేళ మీరు పాల మీద మీగడ తీస్తారు కదా వెన్న, అదైనా వేసుకోవచ్చు. నేనైతే బటర్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర అది ఉంటే అదైనా వేసుకోవచ్చు. గ్రామ్స్లో చెప్పాలంటే ఒక 50 గ్రామ్స్ వరకు ఉంటుందండి బటరు. దాన్ని మొత్తం పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక్కడ ముందు స్టెప్ ఏంటంటే ఫస్ట్ స్టెప్ ఇదేనండి. బటర్ అనేది పిండికి బాగా కలిసిపోవాలి. అలా అయితేనే మనకు ఇవి నూనెలో వేసినప్పుడు పేలకుండా ఉంటాయి. చాలామందికి బియ్యం పిండితో ఇలా చేస్తే పేలుతాయి కదా, అలా పేలకుండా ఉండాలంటే ఇలా బాగా బటర్ని పిండికి పట్టించాక పిండి అనేది ఈ విధంగా ఉంటుంది. మనం ముద్ద కడితే ముద్దలాగా వస్తుందన్నమాట. ఇప్పుడు పిండి పర్ఫెక్ట్గా బటర్ అంతా అప్లై చేసాం కదా. నెక్స్ట్ పాలు, పచ్చి పాలు తీసుకోవాలండి. పచ్చి పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ మన చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మరీ అంత మెత్తగా ఉండొద్దు, అలాగే గట్టిగా కూడా ఉండొద్దండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. పిండి కలపడంలోనే ఉంటుందండి ఈ వెన్నుండలు. మనకు రౌండ్ బాల్స్ లాగా చేసుకున్నప్పుడు పగలకుండా రావాలి అంటే పిండి అనేది మరీ లూజ్గా ఉండొద్దు, అలానే గట్టిగా ఉండొద్దు. మీకు ఒకవేళ పిండి లూజ్గా అయిందనుకోండి, కొంచెం బియ్యం పిండి కలుపుకోండి. గట్టిగా ఉంటే కొంచెం పాలను యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా తడుపుకున్న పిండిని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత పిండిని తీసుకొని మళ్ళీ ఏమీ ప్రెస్ చేయొద్దండి పిండిని. జస్ట్ మనం ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని ఉండలుగా చేసుకోవాలి. మీరు కావాల్సిన సైజులో చేసుకోవచ్చండి. కృష్ణుడికి పెట్టే ఉండలు అయితే ఈ విధంగానే చిన్న సైజులోనే ఉంటాయి కాబట్టి నేను అలానే చూపిస్తున్నాను. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్దగా అయినా చేసుకోవచ్చు, చిన్నగా అయినా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వీటిని ఒక ప్లేట్లో పెట్టుకొని తడి ఆరిపోకుండా ప్లేట్ పెట్టుకోవాలి పైన ఇంకొకటి. ఇలానే కొంచెం కొంచెంగా తీసుకొని ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇంకొకటి, దీన్ని పిండిని కొంచెం గట్టిగా ఒత్తుకుంటూ రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఎక్కడ క్రాక్స్ అనేది రావద్దండి. అన్నీ కూడా ఇలానే చేసేసుకోవాలి. కంప్లీట్గా చేసుకున్నాకనే మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన కుండలన్నీ రెడీ అయిపోయాయి కాబట్టి స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అనేది ఎక్కువ హీట్లో ఉండొద్దండి, మీడియం హీట్లో ఉండాలి. ఆయిల్ వేడైందో లేదో చూడడానికి కొంచెం వేస్తే అది వెంటనే పైకి రాకూడదండి, కొంచెం ఆగి పైకి వస్తే మనకు ఆయిల్ అనేది కరెక్ట్గా వేడిగా ఉన్నట్టు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మనకు ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి. అలాగే వేసిన వెంటనే అస్సలు కదపకూడదండి. కొంచెం లైట్గా ఇలా కలర్ మారినట్టు అనిపించాక, పైన నురుగంతా పోయాక కింది నుంచి ఈ విధంగా తిప్పాలి, లేదంటే అవి విరిగిపోతాయి. కొంచెం జాగ్రత్తగా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలండి. ఫ్లేమ్ని అస్సలు పెద్దగా పెట్టొద్దు. పెద్దగా పెడితే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల ఉడకదు. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఆయిల్ నుంచి తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా, మంచి కలర్ వచ్చాయి. అలాగే మనకు పేలకుండా కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. నేను చెప్పినట్టుగా పిండిని మీరు కలుపుకున్నారంటే అస్సలు పేలవండి. ఇలానే మిగతావన్నీ కూడా వేసేసుకొని ఆయిల్లో మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తీసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుంది. పేలడానికి మెయిన్ మనము బటర్ సరిగ్గా అప్లై చేయకపోవడం వల్ల పేలుతాయి, లేదంటే పిండిని కలపడంలో ఉంటుంది. ఇప్పుడు అవి రెడీ అయిపోయాయి కాబట్టి వాటికి ఇప్పుడు పాకం పట్టుకోవాలి. దానికోసం అరకప్పు బెల్లం తీసుకున్నానండి. మీరు కొంచెం తగ్గించైనా తీసుకోవచ్చు. అరకప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. చాలామంది కొంచెం తగ్గించే వేసుకుంటారు. నేనైతే ఇక్కడ అరకప్పు వేసుకున్నాను. కొంచెం బెల్లం ఉంటేనే టేస్ట్ ఉంటుందని. ఈ బెల్లంలో కొంచెం నీళ్లు పోసి బెల్లం మొత్తాన్ని కరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బెల్లం మొత్తం కరిగాక మీకు డస్ట్ కనుక ఏమైనా ఉంది అనిపిస్తే వడగట్టుకోండి. నేనైతే ఇక్కడ మంచి బెల్లం తీసుకున్నాను కాబట్టి డస్ట్ ఎలాంటిది లేదు కాబట్టి నేను వడగట్టుకోవట్లేదు, డైరెక్ట్గా చేసుకుంటున్నాను. మీరు అలా చేసినట్టయితే కొంచెం వాటర్ ఎక్కువ పోసేసి వడగట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, బెల్లం ఇలా ఉడుకుతుంది కదా, దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మంచి షైనింగ్గా ఉంటాయి ఉండలు అనేది. ఇలా రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ మధ్య మధ్యలో మనం పాకంని చెక్ చేసుకోవాలండి. మనకు లేత తీగ పాకం రావాలి. చూడండి, పాకం అనేది రాలేదు, ఇంకా రాలేదు కాబట్టి ఇంకొంచెం ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా పాకం వచ్చే ముందు ఫ్లేమ్ని అస్సలు పెద్దగా పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇప్పుడు పాకం వచ్చినట్టే ఉందండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా లేత తీగ పాకం రావాలి. ఇలా తీగ పాకం వచ్చాక ఇప్పుడు దీంట్లోకి మనకు ఆల్రెడీ చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఒకసారి కలిపేసి ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటిని కలుపుతూనే ఉండాలి. ఇలా మనం కలుపుతూ ఉండగానే ఆ పాకం అనేది ఉండలకి బాగా పట్టేసుకొని గట్టిగా అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ పై నుంచి కింద పెట్టేసుకుందాము. కింద పెట్టేసుకొని ఇలా ఒక్కొక్క నిమిషం పాటు ఆగి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం ఇలా కలుపుతూ ఉండగానే పాకం అనేది గట్టిపడి ఉండలకు పట్టుకుంటుంది. అప్పుడు మనకు స్వీట్నెస్ అనేది ఉండలకు వస్తుందండి. కృష్ణాష్టమికి చాలామంది ఇవి దేవుడికి నైవేద్యంగా పెడతారు కృష్ణునికి. కృష్ణునికి కూడా ఎంతో ఇష్టమైన ఈ వెన్న ఉండలని ఈ కృష్ణాష్టమికి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను చూపించిన ప్రాసెస్లో చేశారంటే పేలడం అనే పనే ఉండదండి. తప్పకుండా చాలా బాగా వస్తాయి. కాబట్టి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోవద్దు. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.